Welcome to AMMA TELUGU VANTALU. ఈరోజు నేను మేక దుమ్ములు కర్రీ చేస్తున్నాను. దుమ్ములు అంటే నానవాళ్ళ దుమ్ములు, నానవాళ్ళ దుమ్ములు అంటారు కదా, అవి మాట. నానవాళ్ళ దుమ్ములు మాట. దీన్ని కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: మేక దుమ్ములు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసాను, కరివేపాకు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. దీంట్లో ఉల్లిపాయలు మగ్గడానికి ఒక రవ్వ సాల్ట్, రవ్వ పసుపు. ఇవి బాగా మనం బాగా వేగనిద్దాం. బాగా వేపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో దుమ్ములు వేసుకుందాం. ఈ ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి దీంట్లో మగ్గనిద్దాం. ఇది ఉల్లిపాయ ముక్కల్లోని. ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త పసుపు, ఒక స్పూన్ కారం, మనకి రుచి సరిపడినంత కారం, మన రుచి సరిపడినంత సాల్ట్. ఇవన్నీ వేసి ఒకసారి కలిపేద్దాం. మనం ముక్క ములిగేదాకా నీళ్ళు పోద్దాం. మటన్ కదా, కాస్త నీళ్ళు ఎక్కువ పడతాయి.
నేనైతే గ్లాసున్నర వేస్తున్నాను నీళ్ళు, మీరు చూసుకుని వేసుకోండి. నీళ్ళు ఎక్కువే పడతాయి కొంచెం. నీళ్ళు కొంచెం బాగా ఉడికితే దుమ్ములు కొంచెం బాగా మెత్తగా ఉంటాయి, మనం నములుతానికి బాగుంటుంది అన్నమాట. మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. దీని మీద మూత పెట్టేసుకుందాం. కూర రెడీ అయ్యాక మళ్ళీ మధ్యలో ఒకసారి చూద్దాం, తర్వాత మళ్ళీ కూర రెడీ అయ్యాక చెప్తాం. కూర ఉడికిపోయిందేమో చూద్దాం. ఉడికిపోయింది కూర, చూసుకోండి మాడకుండా అది చక్కగా అయింది కదా. మనం ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. ఒక బౌల్లో వేసుకుందాం. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది. కూర చాలా చాలా బాగుంటుంది. ఈ కూర ఇలా వండుకుంటే కాస్త డెకరేషన్ కోసం కొత్తిమీర. మీరు కూర మేక దుమ్ములు, దీన్ని నానవాళ్ళ దుమ్ములు అంటారు. నానవాళ్ళ దుమ్ములు అంటే అర్థం కాదు, కానీ అర్థం అవ్వచ్చు కొంతమందికి. ఇప్పుడు పిల్లలకైతే గమ్మున నానవాళ్ళ దుమ్ములు అంటే అర్థం కాకపోవచ్చు. అవి తెచ్చుకుని కర్రీ వండుకుంటే ఇలాగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తెచ్చుకుని వండుకుని తిని చూడండి, మీకే తెలుస్తుంది. దీంట్లో చపాతీ, బిర్యానీ, రైస్ దేనికైనా బాగుంటుంది. ఒకసారి వండుకుని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నాకే కాదు ఇంకొక నలుగురు చెప్పండి. చాలా చాలా బాగుంటుంది.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.